నమస్తే, Kiran TV Bhakthi ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష్య వాస్తు పండితులు నానాజీ పట్నాయక్ గారు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, కార్తీక మాసం, అది కూడా ఏకాదశి రోజున కాశీబుగ్గలో మా టెంపుల్కి, అంటే వెంకటేశ్వర స్వామి టెంపుల్లో తొక్కిసలాటలో కొంతమంది, అంటే తొమ్మిది మంది దాకా చనిపోయారు.
యా, అవును
ఒక ఐదారుగురికి తీవ్ర గాయాలయ్యాయి.
అవును అవునండి, అవును.
అసలు జనరల్గా ఏంటంటే నాకని కాదు, చాలా మందికి కూడా ఈ సందేహం ఉంటుంది. ఇప్పుడు వెళ్ళిందే దైవ దర్శనానికి, అది కూడా కార్తీక మాసంలో. అలాంటప్పుడు ఆ దైవ దర్శనానికి వెళ్ళిన వాళ్ళకి అలా తొక్కిసలాటే మరణించటం అనేది, ఆ దేవుడి దగ్గర సన్నిధిలోనే అలా జరగటం అనేది, దేవుడికి అంటే ఆ దేవుడే కాపాడుకోలేడా అన్న ఒక చిన్న సందేహం గురుగారు.
అవును
అలా అని చెప్పి నేనేమి ఎవరి మనోభావాల్ని ఇది చేయటం కాదు, అసలు ఈ సందేహం చాలా మందికి ఉంటుంది.
అవును. యా యా ఎగ్జాక్ట్లీ.
ఒక్కసారి దాన్ని తెలియజేయండి గురుగారు.
చాలా మంచి ప్రశ్న వేశారండి. ఎందుకంటే మీకు ఇప్పుడు వచ్చినటువంటి ప్రశ్న ప్రతి ఒక్కరికి వస్తుంది, అదేమిటి మరి దేవుడి దగ్గరికి వెళ్ళినప్పుడు ఇట్లా జరుగుతాయి ఏంటని.
ఉమ్. ఉమ్.
ఇక్కడ ఇది దేవుడు ఏంటంటే ఒక సిస్టమ్ని తయారు చేసి వదిలేసాడండి.
ఉమ్.
మన విచక్షణ అనేటువంటిది కొంత ఉంటుంది.
ఉమ్. ఉమ్.
ఇప్పుడు మనం దీపం పెడతాం దేవుడికి, దేవుడు పూజ గదిలో నిలబడి పూజ గదిలో కూర్చొని మీరు ఆ దీపంలో వేలు పెట్టి దేవుడు ఆలయంలో కదా నేను వేలు పెడితే కాలకూడదని ఏమైనా ఉంటుందా?
ఉమ్. ఉమ్. కాలుతుంది.
దాని ధర్మం అది చేస్తుంది. ఆ దీపం, ఆ మంట, ఆ అగ్ని యొక్క ధర్మం అగ్ని ఎలా పాటిస్తుందో, అక్కడికి వెళ్ళిన వాళ్ళు మనం ఎక్కడికి వెళ్ళాము, దైవ దర్శనం కోసం వెళ్ళాము కాబట్టి మనం ఒకరినొకరు కొట్టుకుంటున్నాం, తోసేసుకుంటున్నాం, ఇదంతా ఎందుకు జరుగుతుంది?
ఉమ్. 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 ఉమ్.
తొందరగా వెళ్ళిపోవాలి.
ఉమ్.
ఇప్పుడు నార్మల్గా అయితే ఎనిమిది ఎనిమిది నుంచి పదివేల మంది వస్తారట జనాలు రోజుకి అక్కడికి. ఓ రెండు వేల మంది వస్తారు ఒక్కోసారి, తక్కువ ఎక్కువ తక్కువగా.
ఉమ్. ఉమ్.
అలాంటిది ఆ రోజు పాతిక వేల మందో నలభై ఐదు వేల మంది ఎంతో సంథింగ్ వచ్చారు.
ఉమ్.
అంతమంది వచ్చినప్పుడు నువ్వు అసలు ఎక్కడికి వచ్చావు, నువ్వు అసలు ఏం చేయడానికి వచ్చావు, అక్కడ దైవ దర్శనం కోసం వచ్చావు.
ఉమ్. ఉమ్.
ఏకాదశి అంటేనే ట్వంటీ ఫోర్ అవర్స్ నీ యొక్క మైండ్లో ఆ యొక్క మహావిష్ణువును శివుణ్ణు ఆరాధించుకుంటూ ఉండాలి.
ఉమ్.
అక్కడికి వచ్చి కూడా నువ్వు నేను తొందరగా ఏదో వెళ్ళిపోవాలి, ఏదో తోసేసుకోవాలి, ఈ నీకు విచక్షణ కోల్పోవడం వల్ల దేవుడి దగ్గరనే కాదు.
ఉమ్.
ఆ మధ్య మీకు గుర్తుందా, ఒకసారి పుష్ప మూవీకి
ఉమ్. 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 ఇలానే తొక్కిసలాట అయింది.
తొక్కిసలాట జరిగి పాపం ఒక పా ఒక ఆవిడ వాళ్ళ బాబుతో సహా ఆవిడ చనిపోయింది, తెలుసు, చూశారు కదా.
అవును. ఫ్యామిలీ. ఉమ్. అవును. అవునవును. ఉమ్. తెలుసు.
మరి ఇక్కడ ఏంటంటే దేవాలయంలో జరిగిందా, లేకపోతే ఒక కోర్టులో జరిగిందా, లేకపోతే ఒక పోలీస్ స్టేషన్లో జరిగిందా, లేకపోతే ఒక సినిమా హాల్లో జరిగిందా, లేకపోతే ఇంకో దగ్గర ఎక్కడో జాతరలో జరిగిందా అని కాదు.
ఉమ్. ఉమ్. ఉమ్.
అక్కడ చాలా పెద్ద పెద్ద సభల్లో కూడా ఒక్కోసారి జరిగాయి ఇట్లాంటివి, రాజకీయ సభల్లో కూడా ఇట్లాంటివి కొన్ని జరిగాయి.
ఉమ్.
అంటే ఏమిటది, ఫస్ట్ ఆఫ్ ఆల్ దీన్ని ఎవరు కాపాడాలని క్వశ్చన్ వచ్చినప్పుడు ఏమవుతుందంటే,
ఉమ్. ఉమ్. అంటే ఇప్పుడు జనరల్గా ఏంటంటే నాస్తికులు కానీ ఇలాంటి వాళ్ళు ఏమంటారు అంటే, దేవుణ్ణి ఇప్పుడు గుడిలో ఏదైనా జరిగినా లేకపోతే దైవ సన్నిధిలో జరిగినా ఆయన గుడిని ఆయనే కాపాడుకోలేడు, ఆయన భక్తుల్ని ఆయనే కాపాడుకోలేడు, ఇంకా అలాంటప్పుడు దేవుడు ఎలా అవుతాడు అని అంటూ ఉంటారు.
అలాగేనమ్మా, సరే నాస్తికులు మాట్లాడతాడు అనుకుందాం, నాస్తిక సభ కూడా పెడదాము, నాస్తిక సభలో నాస్తికులు కొట్టు నాస్తికులు ఇట్లాగే తొక్కిసలాడి జరిగింది. నాస్తికుడు చచ్చిపోడా?
హ్మ్.
అడుగుతున్నా, తొక్కిసలాడి జరిగితే నాస్తికుడు కూడా చచ్చిపోతాడు కదా.
చనిపోతారు.
దే దేవతాలయంలో భక్తుడు కాదు, అక్కడ కూడా చచ్చిపోతాడు.
హ్మ్. అవును. హ్మ్.
ఒకసారి ఇలాగే ఒక వీడియోలో నేను చూసా.
హ్మ్.
చూసినప్పుడు ఒక వర్మాదేదో ఇంటర్వ్యూ చూసా.
హ్మ్.
ఇలాగే ఎక్కడో ఏదో టెంపుల్లో అండి ఇలాగే తొక్కిసలాడి జరిగింది. తొక్కిసలాడి జరిగి ఎంతోమంది చనిపోయారు అక్కడ.
హ్మ్.
చనిపోయినప్పుడు ఇప్పుడు తప్పెవరిది, ఆ ఊరేగింపుగా వచ్చిన దేవుడిది కాబట్టి లోపల పెట్టాలి అన్నట్టుగా అక్కడ ఏదో సమ్ ఒక వర్డ్ వచ్చింది.
హ్మ్. హ్మ్.
నేనేమన్నానంటే అసలు తీసుకొచ్చింది ఎవరు బయటికి దేవుణ్ణి?
హ్మ్. హ్మ్.
ప్రజలు.
అవును.
నిజంగా దేవుణ్ణి తీసుకెళ్ళి జైల్లో పెడితే అది అది జైలు అవ్వదు, దేవాలయం వద్దని చెప్పి అప్పుడు నేను.
ఓకే.
జైలు ఎందుకు అవుద్ది? దేవుడు ఎక్కడుంటే అది దేవాలయం అవుద్ది కదా.
అవును.
అయితే మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఇది గుళ్ళో జరిగిందా లేకపోతే ఇంకో దగ్గర జరిగిందా అనేది కాకుండా మనం క్రమశిక్షణ పాటించాలి.
హ్మ్. హ్మ్.
మనం గనక క్రమశిక్షణ పాట పాటించకపోతే ఇలా అవుతుంది. ఇది ఒక పాయింట్ నెంబర్ వన్.
ఓకే.
రెండవది, ఈ తొక్కిసలాటల్లో అనుకోండి, నిన్న రాత్రి ఒక సంఘటన జరిగింది, బస్సు యాక్సిడెంట్, టిప్పర్ గుద్దేసి.
హ్మ్. ఆ!
అదనుకోండి, ఇక్కడ అన్నీ ఏంటంటే యాక్సిడెంటల్ మరణాలను కొన్ని ఉంటాయి, ఆకస్మికంగా యాక్సిడెంటల్గా చనిపోవడం.
హ్మ్.
ఇక్కడ ఇంకా మీకు గుళ్ళో అంటున్నారు.
హ్మ్.
నేను మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తాను.
హ్మ్.
మహాభారతం తెలుసు కదా మీకు.
హ్మ్.
మహాభారతంలో కృష్ణుడికి అతి సన్నిహితంగా ఉన్నది ఎవరు అంటే అర్జునుడు.
అర్జునుడు. అవును.
ఆ యొక్క యుద్ధరంగంలో అర్జునుడి యొక్క పుత్రుడు అభిమన్యుడు చనిపోతాడు.
హ్మ్. అవును. హ్మ్.
మరి కృష్ణుడు కాపాడలేదే అనే క్వశ్చన్ రావచ్చు.
హ్మ్.
అక్కడ ఏంటంటే ప్రతి ప్రాణి కూడా ఏ పర్పస్ మీద భూమి మీదకి వచ్చింది, ఎప్పుడు ఆ ప్రాణం వదిలేసి మళ్ళీ ఇంకో జన్మలోకి వెళ్ళిపోవడమో లేకపోతే ఇది ఆ జీవి సాధి అంటే కంప్లీట్ అవ్వాలనేటువంటిది ఉంటుంది.
హ్మ్. హ్మ్.
ఒకటి మన పాయింట్ ఆఫ్ వ్యూలో కృష్ణుడు రక్షించలేదనుకుంటాం, కానీ ఆ యొక్క క్షత్రియుడిగా పుట్టినటువంటి అభిమన్యుడు యుద్ధరంగంలో యుద్ధమరణం వీరమరణం పొందడమే గొప్పది, అప్పుడే స్వర్గానికి వెళ్తాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అర్థమైందా మీకు?
కానీ తన వైఫ్‌కి గాని, ఆళ్ళకి గాని న్యాయం జరిగినట్లు కాదు కదా! మరి అదే ఎలాగా చెప్తారు?
ఎవరికి? అభిమన్యుడి వైఫ్కి అంటారా?
హ్మ్.
ఓకే. అంటే నేను అనేది ఏంటంటే ఎక్కడైనా మీకు దేవుడు మీరు ఖచ్చితంగా నూట ఇరవై సంవత్సరాలు బతుకుతాడు అని ఎక్కడైనా రాసి ఇచ్చాడా చూపించండి.
హ్మ్. హ్మ్.
ఇవన్నీ ఏంటంటే వాళ్ళ వాళ్ళ కర్మల్ని బట్టి వాళ్ళ భూమి మీద ఇంకెక్కడ ఏ రుణం ఉందో తీర్చుకోవడానికి పర్టికులర్ పర్పస్ మీద భగవంతుడు పుడతా, ప్రతి మనిషి జీవుడిని భగవంతుడు పుట్టిస్తాడు.
లేదులెండి. హ్మ్. హ్మ్.
అంటే ఆ పర్పస్ కోసం వాళ్ళ వాళ్ళ కర్మల్ని బట్టి పుడతారు.
హ్మ్.
వాళ్ళ వాళ్ళ కర్మలు అయిపోగానే వెళ్ళిపోవడం జరుగుతుంది.
హ్మ్. ఓకే. హ్మ్.
ఇక్కడ ఏంటంటే మన విచక్షణ కోల్పోయి మనం తొక్కిసలాట అయిపోయి అక్కడ పోగొట్టుకున్నాం.
హ్మ్.
ఆ ఆలయం నిర్మించినటువంటి వ్యక్తి చూస్తే నైంటీ ఫైవ్ ఇయర్స్ అమ్మా.
హ్మ్.
నాకు నిజంగా ఆ తొక్కిసలాటంతా ఒక ఎత్తు అయితే అతను పోలీసులు పట్టుకెళ్తున్న వీడియో చూస్తే నాకు చాలా బాధేసింది.
అవును. హ్మ్.
ఏంటంటే అరే ఏంటి ఆయన ఏం చేశాడని ఆయన అంటున్నాడు, నాకేం తెలుసు అయ్యా ఇంతమంది వస్తారని.
అవును. హ్మ్.
వచ్చినవాడు క్రమశిక్షణతో ఉండాలి కానీ ఆయన తొక్కమని చెప్పాడు ఆ ముసలాయన ఏమైనా?
హ్మ్. హ్మ్.
ఒకరి మీద ఒకరు తొక్కి ఒక తొక్కిసలాడి చేసుకోమని ఎవరైనా చెప్పారు వాళ్ళకి? మరి ఎవరు జరి ఎవరి వల్ల జరిగింది తప్పంతా?
లేదు. హ్మ్.
నీలో నువ్వు ఎక్కడికి వచ్చావు అనేటువంటి విచక్షణని కోల్పోయి తొందర తొందరగా వెళ్ళిపోవాలి, నేను ఏదో తోసుకుని తొందరగా ఏదో దర్శనం చేసుకుని వెళ్ళిపోవాలి. నేను నువ్వు తొందర తొందరగా దర్శనం చేసుకుంటే నీకేమైనా భగవంతుడు ఏమైనా ఎక్కువగా ఇస్తాడా?
హ్మ్.
ఇవ్వడుగా. ఆ యొక్క విచక్షణ లేకపోవడం వల్ల జరిగినటువంటి ఫలి ఇది. అది అతను పది ఏళ్ల క్రితం ఆ టెంపుల్ ఎవరైతే నిర్మించారో పదేళ్ల క్రితం ఒకసారి తిరుపతికి వెళ్ళినప్పుడు అక్కడ ఉన్నటువంటి సిచ్యువేషన్స్ చూసి ఇలా కాదు, ఫ్రీగా ఉండాలని అని ఒక ఫీల్ అయ్యి ఆయనకు ఉండేటువంటి పన్నెండు ఎకరాల భూమి లోపల ఆయన ఒక ఆలయాన్ని కట్టాడు.
ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
కట్టి ప్రతి వారము కూడా అక్కడ వచ్చేటువంటి కొంతమంది పేదవాళ్ళకి మూడు మూడు వందలు ఇస్తాడు. ఆ వీడియోస్ ఉన్నాయి యూట్యూబ్లో, ఫ్రీగా ఇస్తూ ఉంటాడు మూడు మూడు వందలు, వీళ్ళు వీళ్ళకి ఏదైనా పనికొస్తుందేమో అని.
ఓకే. ఆహా! హ్మ్. హ్మ్.
అవిటి వాళ్ళు ఉంటారు, గుడ్డి వాళ్ళు ఉంటారు, కుంటి వాళ్ళు ఉంటారు, రకరకాల వాళ్ళు ఉంటారు, వాళ్ళందరికీ ఇస్తాను.
అంటే ఆయన కట్టించిన ఉద్దేశము ఇవన్నీ మంచివి.
సేవ, ఓన్లీ సేవే, అక్కడ ఏమీ కూడా కమర్షియల్ ఇదేమీ లేదు, ఓన్లీ సేవ వరకే కట్టించాడు ఆయన.
కాకపోతే హ్మ్. లేదు. హ్మ్. హ్మ్.
అయితే ఇక్కడ ఏంటంటే ఇప్పుడు మరి ఇంత సేవ చేస్తున్నటువంటి వ్యక్తికి కూడా మరి అలాంటి జై జైలు పాలవడం ఏంటి అనేటువంటి క్వశ్చన్ నాలో మెదిలింది.
హ్మ్. అదే. అవును.
ఇక్కడ ఏంటంటే నువ్వు ప్రతిసారి ఇక్కడ లా అండ్ ఆర్డర్ని ఒక అంచనాని వేసుకొని ఉండాలి.
హ్మ్. హ్మ్.
మరి తొమ్మిది తొంభై ఐదేళ్ల వ్యక్తి, ఆయనకి అంత అంచనా ఉంటుందని మనం అనుకోకూడదు.
ఆ! ఉండదు. అవును.
ఆయన చూసినటువంటి జీవితకాలంలో ఆయన ఏదో ఒక ఆయన చెప్తున్నాడు, ముప్పై నలభై ఏళ్ళ క్రితం నేను తిరుపతికి వెళ్తే అసలు ఎవ్వరు ఉండేవారు కదా, ఏదో సరదాగా ప్రశాంతంగా వెళ్ళేవాడిని.
హ్మ్. హ్మ్. దర్శనం చేసుకొని వచ్చేసేవారు.
ఐదు రూపాయలు ఉండేది రూమ్ రెంట్, రూమ్ రెంట్ ఐదు రూపాయలు అంటే ఆయన తిరుపతికి వెళ్ళినప్పుడు రూమ్ రెంట్ ఐదు రూపాయలు ఉండేది, వెళ్ళేవాడిని.
హ్మ్. హ్మ్.
ఐదు రూపాయలకి ఇంత లడ్డు ఇచ్చేవాడు.
హ్మ్.
ఆ లడ్డు ఊరంతా పంచేంత లడ్డు ఉండేది అంటే పావు కిలో లడ్డు అంటే అప్పట్లో పావు కిలో ఆరు కిలో సంథింగ్ ఏదో లడ్డు చెప్పాడు.
హ్మ్. హ్మ్.
ఆయన చెప్తూ వచ్చాడు. అంటే ఇక్కడ మనం ఏంటంటే ఎంతసేపు దేవుడు ఎందుకు కాపాడలేదు, నిన్న బస్ యాక్సిడెంట్ జరిగితే ఎందుకు కాపాడలేదు, ఇవాళ ఆయన గుళ్ళోనే జరిగితే ఎందుకు కాపాడలేదు అనే దానికంటే కూడా మనకు శాస్త్రాలు ఏం చెప్తున్నాయంటే మనలోనే ఒక భగవంతుడు ఉన్నాడు, నువ్వు ఎలా ప్రవర్తిస్తున్నావు అనేది ఫస్ట్ నీకు తెలియాలి.
హ్మ్. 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 హ్మ్.
నువ్వు తప్పు చేసేసి ఆ దేవుడి మీద తోయడం ఎంతవరకు కరెక్ట్?
ఓకే. హ్మ్.
నువ్వు తప్పు చేసావు, మనుషులుగా మనం తప్పు చేసాం, మనమేమో దేవుడి మీద తోసేస్తాం, దేవుడు కాపాడలేదని, అంతే కదా.
హ్మ్. అవును.
నిప్పులు వేలు పెడితే కాలింది, అందుకే అక్కడెందుకు దేవుడు కాపాడాలి?
అర్థమైంది. హ్మ్. అవును.
కాకపోతే మేము ఆస్ట్రాలజికల్గా ఏం చెప్తామంటే ఇప్పుడు బస్సు యాక్సిడెంట్ అనేదైనా ఆకస్మిక మరణాలు ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఆకస్మిక మరణాలు గండయోగాలు నడిచినప్పుడు ఇటువంటి వాటిల్లోకి వెళ్ళి వాళ్ళు గురవుతూ ఉంటారు. నేను కొన్ని బస్సు యాక్సిడెంట్స్ చార్ట్స్ కొంతమంది రీసెర్చ్ చేసాం, ఒక ఇరవై ముప్పై ఏళ్ళగా తీసుకున్నప్పుడు ఆ ఎక్కిన వాళ్ళందరూ ఎంతమంది చనిపోయారు, వాళ్ళందరికీ కూడా వన్ ఎయిట్ కాంబినేషన్స్ ఉన్నాయి, ఫోర్ ఎయిట్ కాంబినేషన్స్ ఉన్నాయి.
ఓకే. హ్మ్. హ్మ్. హుహు. అంటే ఏంటి గురుగారు?
ఫోర్ ఎయిట్ అంటే ఫోర్ అంటే వెహికల్, ఎయిట్ అంటే యాక్సిడెంటల్గా మరణించడం, అంటే వెహికల్ ద్వారా ఎవరైనా మరణించారు అంటే ఫోర్ ఎయిట్ కాంబినేషన్.
ఓకే. ఆహా!
ఇలా తొక్కిసలాటలో బలవం ఇప్పుడు అంటే మంచిగానే ఉన్నాడు కానీ ఒక ఒక వ్యక్తి తొక్కేయడం వల్ల జరిగింది అంటే పాపగ్రహాల యొక్క ప్రభావం ఎక్కువగా ఉంది అష్టమానికి, అప్పుడు ఇలాంటి తొక్కిసలాటల్లో చనిపోతారు.
హుహు. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అలా కాకుండా కొంతమంది హ్యాంగింగ్ చేసుకుని చనిపోతారు, అప్పుడు వాళ్ళకి కేతు సంబంధం వస్తుంది.
అవును.
దీని జ్యోతిష్శాస్త్రంలో ఏంటంటే
ఓకే.
మరణము ఎలా జరుగుతుంది అనే మోడ్ ఆఫ్ డెత్ అంటారు దీన్ని.
హ్మ్.
ఇతని మరణం ఎలా జరుగుతుందనే ఒక భావం ఉంటుంది పర్టికులర్గా. అది ఎనిమిదో స్థానాన్ని మూడో స్థానాన్ని పరిశీలన చేసి దశలను పరిశీలన చేసి చెప్తారు,
హుహు. ఇన్ కేస్ అవి ముందే తెలిసాయనుకోండి, ఏమైనా పరిహారంతో పోగొట్టుకోవచ్చా?
తెలుస్తాయి. అందుకే కదా ఎందుకు మేము జాతకం చూసినప్పుడు బాబు నీకు జలగండం ఉంది, నీటి ప్రదేశాలకు వెళ్ళకు అని చెప్తాం.
హ్మ్. ఏ ఇయర్స్‌లో అలా అయ్యే ఛాన్స్ ఉందో కూడా తెలుస్తుందా?
తెలుస్తుందండి.
ఓకే.
మహాదశలు అంతర్దశలు తీసుకొని చెప్పచ్చు, మనం గోచారం తీసుకొని చెప్పచ్చు.
ఓకే.
ఆ పర్టికులర్ ఇయర్ ఇప్పుడు two thousand twenty six to twenty seven మధ్యలో మీరు జాగ్రత్తగా ఉండండి.
హ్మ్. హ్మ్.
ఆ టైంలో దానికి పరిహారం కూడా చెప్పచ్చు.
ఓకే.
అంటే సరే మీకు జలగండం ఉంది, దానికి ఏం చేయాలి, జల జలాన్ని దానంగా ఇవ్వడం, బియ్యం దానంగా ఇవ్వడం. అగ్నిగండం ఉండి, అగ్నిగండం ఉన్నప్పుడు ఏంటంటే అంటే ఏదైనా కాలడం కానీ కాలిపోవడం కానీ జరుగుతున్నప్పుడు దానికి కందులు దానంగా ఇవ్వండి అని చెప్తాం.
హ్మ్. అవును. ఓకే.
లేదా ఇంకొన్నిసార్లు వాయుగండం వస్తుంది, వాయుగండంలో బ్రీతింగ్ రిలేటెడ్ ఇష్యూస్ వస్తుంటాయి.
హ్మ్.
అలాంటివి ఏమైనా హెల్త్ ఇష్యూస్ ఉన్నప్పుడు చూసుకోమని చెప్తాం.
ఇప్పుడు జనరల్‌గా కొంతమందికి అంటే మరణానికి కొన్నాళ్ళ ముందు కానీ, అలాంటప్పుడు కానీ కొన్ని రకాల సంకేతాలుంటాయంటారు. నిజమేనా గురుగారు?
ఉంటాయండి, ఉంటాయి. మనం దాని మీద సపరేట్ వీడియో ఒకటి చేద్దాము, పర్టికులర్గా ఉంటాయి.
ఉంటాయా? ఓకే. షూర్. హ్మ్. అంటే ఏం లేదు. ఇప్పుడు జాతకం చెప్పించుకోవాలన్న ఇంట్రెస్ట్ అని కాకపోయినా కొంతమందికేందంటే ఆ సూచనలు ఉంటే గనక ఇన్‌కేస్ అంటే ఇలా తప్పించుకోవచ్చు కదా!
యా యా
ఏమైనా పరిహారాలతో పోగొట్టుకోవచ్చు కదా! అని అడుగుతున్నాను.
అవునండి, అవును అవును తప్పకుండా అండి.
సరే అయితే మరొక వీడియోలో క్లియర్‌గా తెలియజే హ్మ్.
అంటే ఏం లేదు, ఫస్ట్ మనకి జ్యోతిష్శాస్త్రం చాలా స్పష్టంగా నీకు రాబోయేటువంటి కాలం ఎటువంటిది అనేటువంటి చెప్తుందండి.
హ్మ్. హ్మ్. ఓకే.
నువ్వు యాక్సిడెంటల్ ప్రోన్ అవ్వబోతున్నావా, ఏమైనా గండాలు గడవబోతుందా, నువ్వు అసలు ఎలా ఉండాలనేది ఒక క్లియర్ పిక్చర్ మాత్రం గ్యారంటీగా ఇస్తుంది.
హ్మ్. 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 ఓకే.
దాన్ని బట్టి మీరు పరిహారం చేసుకోవడం వల్ల బయటపడవచ్చు, అందులో ఎటువంటి సందేహం లేదు.
హ్మ్.
కాకపోతే నేను మీకు ఈరోజు ఈ వీడియో చేయడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, అయ్యో ఇదేంటి టెంపుల్లో ఇలా జరిగింది, ఇంతమంది బస్సులు ఇదైపోయారంటే, గోచారంలో కుజుడు గనక బుధుడితో కలిసినప్పుడు యాక్సిడెంట్స్ అవుతుంటాయి, బుధుడితో కానీ శుక్రుడితో కానీ.
హ్మ్. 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 ఓకే. హ్మ్.
సో మనకి గోచారంలో కుజ బుధులు కలయిక కూడా ఉంది వృశ్చిక రాశిలో.
హ్మ్.
కాబట్టి న్యాచురల్ ఎయిత్ హౌస్లో ఉన్నందుకు మిస్కమ్యూనికేషన్స్ అవ్వడం వల్ల ఆ అవతల వైపు నుంచి బస్సు వస్తుంది అనుకుంటే ఇటు నుంచి వెళ్ళిపోతాం అనుకుంటే ఆ బస్సు టిప్పర్ గుద్దుకోవడం, లేకపోతే ఎవడో ఏదో అరుపరుస్తాడు అంతమంది జనంలో, అందరూ ఒక్కసారిగా ఏదో, లేకపోతే ఎక్కడో గేట్లు తీసుకుని అందరూ పరిగెడతారు, ఇట్లాంటివన్నీ కూడా.
హ్మ్. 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 హ్మ్.
అయితే నాకేమనిపించింది అంటే, మీరు గమనిస్తే మీరు తిరుపతి వెళ్తుంటారు ఎప్పుడైనా, అక్కడ రూమ్స్లో పెట్టేస్తారు జనాల్ని.
హ్మ్. Welcome గురు. హ్మ్. అవును.
రూమ్స్లో పెట్టేసి ఒక్కసారిగా వదులుతారు చూడండి, అప్పుడు కూడా ఇలాగే పరిగెడుతుంటారు జనాలు.
హ్మ్. హ్మ్. అవుతది. అవును. హ్మ్.
కాబట్టి నేనేమంటానంటే, ఈ కుజబుధులు కలిసి ఉన్నంత కాలము ఆల్మోస్ట్ ఈ కాంబినేషన్ నెక్స్ట్ మంత్ సెవెంత్ వరకు ఉంది కాబట్టి కొంచెం ఎక్కువ రద్దీ ఉండేటువంటి ప్రదేశాలలో చాలా జాగ్రత్తగా ఉండాలి.
హ్మ్. హ్మ్. డిసెంబర్ సెవెంత్ దాకా అంటారా?
డిసెంబర్ సెవెంత్ వరకు సిచ్యువేషన్స్ బాగాలేవు కాబట్టి ఈ యొక్క విషయాన్ని జాగ్రత్తగా చూసుకోండి.
ఓకే. ఓకే. ఓకే గురుగారు. సో విన్నారు కదా! గురుగారు చాలా చక్కగా తెలియజేశారు. ఇంకా మీకేమైనా సందేహాలున్నా లేక గురుగారిని సంప్రదించాలన్నా కింద గురుగారి నెంబర్ ఇస్తున్నాను. తప్పకుండా కాంటాక్ట్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః.